Chittoor 1 town మరియు చిత్తూరు 2 టౌన్ పరిధిలో వివిధ ప్రాంతాలలో ఆటోలు దొంగతనం అవుతున్నాయని చిత్తూరు జిల్లా మణికంఠ చందోలు పర్యవేక్షణలో చిత్తూరు డీఎస్పీ టి సాయినాథ్ ఆధ్వర్యంలో Chittoor 1 town police station CI Maheshwara మరియు ఎస్ఐ శ్రీనివాసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ మేరకు చిత్తూరు డీఎస్పీ టి సాయినాథ్ పర్యవేక్షణలో Chittoor 1 town CI M Maheshwara ఆధ్వర్యంలో పక్కా సమాచారం మేరకు Chittoor 1 town SI Srinivasulu, Chittoor 1 town 2 town సిబ్బంది ప్రత్యేక బృందాలుగా ఏర్పడి చిత్తూరు పట్టణం కట్టమంచి వద్ద కొండ ఆదినారాయణ అని అతనిని అదుపులోకి తీసుకుని విచారించగా అతను చిన్నంగారి షణ్ముఖం అనే వ్యక్తితో కలిసి ఆటోలో దొంగతనం చేసినారని తెలుపగా ఈ సమాచారం మేరకు మరొక బృందం తిరుపతి జీవకోన నందు ఈ ఉదయం చిన్నంగారి షణ్ముఖం అను అతనిని కూడా అదుపులోకి తీసుకొని వారి ఇరువురి వద్ద నుండి 3 ఆటోలు మరియు ఆటో విడి పరికరాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. స్వాధీనం చేసుకున్న వాటి విలువ సుమారుగా 10,50,000 రూపాయలుగా పోలీసులు వెల్లడించారు. ఈ మేరకు వారిని అరెస్టు చేసి రిమాండ్ కు తరలించినట్లుగా వెల్లడించారు. ఈ మేరకు దర్యాప్తులో పాల్గొన్న ఆఫీసర్స్ మరియు ఐడి పార్టీ సిబ్బందిని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు మరియు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ ప్రత్యేకంగా అభినందించారు.
మన దగ్గర మా నెంబర్ ఉంటుంది, వాడు ఈ నెంబర్ ఉంటాడు.
అందుకే 3 లక్షలు అనుకున్నాను. ఒక 2000 3000 ప్రతి ఒక్క
నిలబెట్టలేపా?
రెండు పక్కన కూర్చోబెట్టండి.
ఓకే సార్, ఒకసారి చూడండి సార్.
ఓకేనా? రైట్. వాణి తీయండి.
రమేష్ ఇంకా పక్కన జరగండి.
గత 2 నెలలుగా చిత్తూరు టౌను మరియు తిరుపతి సిటీలో ఆటోలు దొంగతనం చేసే ముఠా గురించి మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి మన రాజశ్రీ చిత్తూరు ఎస్పీ శ్రీ మణికంఠ చందోలు వారి ఆదేశాల మేరకు Chittoor sub divisional police officer Shri T Sainath గారి పర్యవేక్షణలో 1 టౌన్ సిఐ అయిన నేను మరియు 2 టౌన్ సిఐ నెట్టికంటయ్య, మా సిబ్బంది, మా ఎస్ఐలు, మా యొక్క క్రైమ్ సిబ్బంది అందరం కలిసి సీసీ కెమెరాల పరిశీలన ద్వారా మా దగ్గర మిస్ అవుతున్న సిఎన్జి ఆటోల గురించి రాబడిన సమాచారంపై అన్ని టోల్ గేట్లను మరియు రహదారి మధ్యలో ఉండే ఫ్యాక్టరీలు, షాపుల యొక్క టోల్ గేట్లను మా టీం పరిశీలించిన తర్వాత ఈ దొంగలను గుర్తించడమైనది. వాళ్ళ ఫోటో ఆధారంగా ఆ ఏరియా పోలీసులకి ఈ ఫోటోలను పంపించి వాళ్ళ సహకారంతో ఈ దొంగలు ఎవరైనా గుర్తించిన తర్వాత వాళ్ళ కోసం ఒక 5 నుంచి 6 రోజులు కష్టపడి వాళ్ళని పట్టుకొని వాళ్ళ వద్ద నుంచి 4 ఆటోలు మనం రికవరీ చేయడం జరిగింది. తిరుపతి ఈస్ట్కు సంబంధించి ఒక ఆటో ఉంది, చిత్తూరు 1 టౌన్ వినాయకపురంలో ఒకటి, కట్టమంచి దగ్గర ఒకటి, అదేవిధంగా మన మురకమట్టు దగ్గర ఒకటి, 4 ఆటోలు. 4 కూడా వీరు రాత్రిపూట ప్యాసింజర్ల లాగా వస్తారు. ఏవి లాక్ చేయని వాటిని, లాక్ లేకుండా ఉన్న ఆటోలను మాత్రమే దొంగిలిస్తారు. అది వాళ్ళ యొక్క ఎమో.
వీళ్ళిద్దరికీ గతంలో ఒక అతని పైన 35 కేసులు, దాంట్లో దాదాపు 18 కేసుల పైన కన్విక్షన్ శిక్షలు పడ్డాయి. ఇంకొక అతని పైన 9 కేసులు ఉన్నాయి, అతనికి కూడా 6 కన్విక్షన్లు ఉన్నాయి. మొదట అతని పేరు వచ్చి ఆదినారాయణ, కొండల ఆదినారాయణ. ఈ అబ్బాయి తిరుపతి, చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాల్లో గతంలో నేరాలు చేశాడు. అక్కడ ప్రతి చోట కూడా కన్విక్షన్ అనేది వచ్చింది. అదేవిధంగా రెండో అబ్బాయి పేరు వచ్చి చిన్నంగారి షణ్ముఖం. ఇతను కూడా అందరూ జీవకోన తిరుపతిలో ఉంటారు. వీళ్ళందరి వృత్తి కూడా దొంగతనాలే, కాకపోతే బంధుత్వాలు కూడా ఏర్పరచుకున్నారు ఇంటర్నల్గా వాళ్ళు వాళ్ళు. వీడు షణ్ముఖం లేదంటే ఈ ఆదినారాయణ ఆటోలు దొంగతనం చేసిన తర్వాత ఆ ఆటోని అక్కడ ఉన్న డ్రైవర్లకి బాడుగులకి ఇచ్చి బాడుగులకు పేర్లు నెంబర్లు మార్చేసి బాడుగులు తిప్పుతూ ఆ వచ్చే ఆ డబ్బుతో కాలాన్ని వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ విధంగా ఎవరైనా పట్టుకున్నప్పుడు మాత్రమే మొహమాటం లేకుండా అన్నీ కూడా అప్పజెప్పేస్తారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత జైలు నుంచి ఈ దొంగతనాలు మళ్ళీ పునరావృతం చేస్తూ ఉంటారు. వచ్చి 4 ఆటోల విలువ, ఒక ఆటోలో వచ్చి సామాన్ ఇంజను మరియు టైర్లు మాత్రమే వాడారు, ఇంకో వాళ్ళ సొంత ఆటోకి వేసుకున్నారు. వీటి మొత్తం విలువ వచ్చి 10,50,000.
అదేదో చెప్పండి సార్.
అవే ఈ మురకంబట్లో దొంగిలించిన ఆటోను మార్గ మధ్యంలో అది రిపేర్ వస్తే ఆటోను అక్కడే వదిలేసి ఇంజను, టైర్లు ఇంకా మీకు అక్కడ ఉన్న స్పేర్ పార్ట్స్ని తీసుకొని వాళ్ళ సొంత ఆటోకి వేసుకున్నారు.
నాలుగు ఆటోలు సార్.
ఆటో పైన బాడీని మాత్రం ఆడ వదిలేసిపోయారు.
పో, నిలబడుకోండి అందరు చూస్తాడు.
తమ్ముడు రా.
పో, ఈ పక్క ఒకరు రండి తమ్ముడు, ఈ పక్క ఒకరు సరిపోతుంది
బోర్డులో పెట్టాను సార్.
వాడు రాడట్నే తవరాడు.
ఓకే సార్, ఒకసారి చూడండి.
సార్, ఒకసారి చూడండి.
ఈ దొంగలను గుర్తించడమైనది. వాళ్ళ ఫోటో ఆధారంగా ఆ ఏరియా పోలీసులకి ఈ ఫోటోలను పంపించి వాళ్ళ సహకారంతో ఈ దొంగలు ఎవరైనా గుర్తించిన తర్వాత వాళ్ళ కోసం ఒక 5 నుంచి 6 రోజులు కష్టపడి వాళ్ళని పట్టుకొని వాళ్ళ వద్ద నుంచి 4 ఆటోలు మనం రికవరీ చేయడం జరిగింది. తిరుపతి ఈస్ట్కు సంబంధించి ఒక ఆటో ఉంది, చిత్తూరు 1 టౌన్ వినాయకపురంలో ఒకటి, కట్టమంచి దగ్గర ఒకటి, అదేవిధంగా మన మురకంబట్టు దగ్గర ఒకటి, 4 ఆటోలు. 4 కూడా వీరు రాత్రిపూట ప్యాసింజర్ల లాగా వస్తారు. ఏవి లాక్ చేయని వాటిని, లాక్ లేకుండా ఉన్న ఆటోలను మాత్రమే దొంగిలిస్తారు. అది వాళ్ళ యొక్క ఎంఓ. వీళ్ళిద్దరికీ గతంలో ఒక అతని పైన 35 కేసులు, దాంట్లో దాదాపు 18 కేసుల పైన కన్విక్షన్ శిక్షలు పడ్డాయి. ఇంకొక అతని పైన 9 కేసులు ఉన్నాయి, అతనికి కూడా 6 కన్విక్షన్లు ఉన్నాయి. మొదటి అతని పేరు వచ్చి ఆదినారాయణ, నెల్లూరు జిల్లాలో గతంలో నేరాలు చేశాడు. అక్కడ ప్రతి చోట కూడా కన్విక్షన్ అనేది వచ్చింది. అదేవిధంగా రెండో అబ్బాయి పేరు వచ్చి చిన్నంగారి షణ్ముఖం. ఇతను కూడా అందరూ జీవకోన తిరుపతిలో ఉంటారు. వీళ్ళందరి వృత్తి కూడా దొంగతనాలే, కాకపోతే బంధుత్వాలు కూడా ఏర్పరచుకున్నారు ఇంటర్నల్గా వాళ్ళు వాళ్ళు.
వీడు షణ్ముఖము లేదంటే ఈ ఆదినారాయణ ఆటోలు దొంగతనం చేసిన తర్వాత ఆ ఆటోని అక్కడున్న డ్రైవర్లకి బాడుగులకి ఇచ్చి బాడుగులకు పేర్లు నెంబర్లు మార్చేసి బాడుగులు తిప్పుతూ ఆ వచ్చే డబ్బుతో కాలాన్ని వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ విధంగా ఎవరైనా పట్టుకున్నప్పుడు మాత్రమే మొహమాటం లేకుండా అన్నీ కూడా అప్పచెప్పేస్తారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత జైలు నుంచి ఈ దొంగతనాలు మళ్ళీ పునరావృతం చేస్తూ ఉంటారు. ఆటోల విలువ ఒక ఆటోలో వచ్చి సామాను ఇంజను మరియు టైర్లు మాత్రమే వాడారు, ఇంకో వాళ్ళ సొంత ఆటోకి వేసుకున్నారు. వీటి మొత్తం విలువ వచ్చి 10,50,000.
అదేదో వేసుకున్నాను.
ఈ మురకంబట్లో దొంగిలించిన ఆటోను మార్గ మధ్యంలో అది రిపేర్ వస్తే ఆటోను అక్కడే వదిలేసి ఇంజను, టైర్లు ఇంకా మీకు అక్కడ ఉన్న స్పేర్ పార్ట్స్ని తీసుకొని వాళ్ళ సొంత ఆటోకి వేసుకున్నారు. ఆటో పైన బాడీని మాత్రం ఆడ వదిలేసిపోయారు.